ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. ఒక అడవిలో ఆ అడవి రాజైన సింహము ఇతర జంతువులన్నిటిని కూడా విచ్చలవిడిగా వేటాడి చంపి తింటూ ఉన్నది. కనుక త్వరలోనే అడవిలో ఉన్న జంతువులు చాలా వరకు తరించడము మొదలుపెట్టాయి. అందుకనే జంతువులన్నీ కట్టగట్టుకొని సింహపు దగ్గరకు వెళ్ళి, మృగరాజా, మీరే మా అందరినీ పరిపాలించేటువంటి రాజు, మీ ప్రజలైన మమ్మలను మీరు విచ్చలవిడిగా చంపి తింటూ ఉంటే మేమందరము హరించుకోవడమే కాక కొన్ని దినాలకు మీకు కూడా ఏ జంతువు యొక్క మాంసము దొరక్క ఆకలితో అలమటిస్తారు కదా. అలా కాకుండా మాకై మేమే వంతులు వారిగా రోజుకొకరము నీ దగ్గరకు వస్తాము, మమ్మలను మీరు చంపి తినవచ్చు అని సింహంతో ఆ జంతువులన్నీ కూడా చెప్పాయంట. సింహం కూడా కాస్త ఆలోచించి, నిజమే, జంతువులు కనుక అంతరించినట్లయితే అది తనకు కూడా భారముగా మారిపోతుందని గ్రహించినటువంటిదై సింహము ఒప్పుకొని సరైన సమయానికి రోజుకొక జంతువు చొప్పున తన దగ్గరికి రావాలని ఆజ్ఞాపించింది. అవి సింహంతో, మంచిది రాజా, ఒకరోజు భారీ మృగము వచ్చిన, ఒకరోజు చిన్న జీవి వచ్చిన రోజుకొక జంతువే, దానితో మీరు సరిపెట్టుకోవాలి అని చెప్పిందంట. ఆ నిబంధన కూడా సింహము సరే అని చెప్పింది. అలాగే వంతుల వారిగా రోజుకొక జంతువు వెళ్ళి సింహానికి ఆహారమై వస్తూ ఉండేటువంటి.
సింహం దగ్గరికి వెళ్ళేటువంటి ప్రతి జంతువుని సాటి జంతువులు ఎంతో విషాదంతో వేదనతో సింహం దగ్గరకు పంపేటువంటివి. కొన్నిసార్లు తల్లి వెళ్ళేటప్పుడు పిల్లలు ఏడ్చేవి, బిడ్డను పంపేటప్పుడు తల్లిదండ్రి ఏడ్చి ప్రలాపించేటువంటిది. ఇలా అనేక దినాలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి ఒక కుందేలు జంతువుల దగ్గరకు వెళ్ళి, రేపు నేను వెళుతాను, ఇక మీదట సింహం యొక్క బాధ మీకు లేకుండా నేను చేస్తాను అని అది జంతువులతో చెప్పిందంట. ఆ మాటకు అన్ని జంతువులు పగలబడి నవ్వినాయి. మాలో బలమైన జంతువులు ఎన్నో ఉన్నాయి, ఏనుగు లాంటివి. అయితే అవి కూడా సింహాన్ని ఏమి చేయలేము, ఎందుకంటే సింహము వాటి వెనుక వాటి కుంభస్థలాన్ని కొట్టి వాటిని చంపగలిగిన శక్తిమంతురాలు. కనుక నీవు చాలా అల్పజీవి, నువ్వేమి చేయగలుగుతావు అని ఆ కుందేలుతో అంటే, మీరు చూస్తూ ఉండండి, సింహపు బాధ మీకు లేకుండా చేస్తానని ఆ కుందేలు వాడితో చెప్పింది. కుందేలు వంతు వచ్చింది. కుందేలు కొంచెము ఆలస్యం చేసి నిదానంగా అడుగులు అడుగు వేసుకుంటూ సింహం దగ్గరకు వెళ్ళింది. సింహము అప్పటికే చాలా ఆకలితో ఉండి ఆవేశముతో కుందేలు మీదకి దుమికేయడం మాత్రమే కాకుండా కళ్ళెర చేసి, నేను ఆకలితో ఉంటానని నీకు తెలియదా? నీవే ఒక అల్పజీవివి, నా కడుపులో ఒక మూలకు కూడా చాలవు, ఎందుకింత ఆలస్యం చేసినావు అని గుడ్లురిమింది. అప్పుడు కుందేలు, సింహపు రాజా, నేను మీ దగ్గరకు రావాలని వస్తూ ఉంటే ఈ అడవిలో మీరొక్కరే రాజు అని అనుకున్నాను, కానీ మీలాంటి ఇంకొక సింహం కూడా నాకు ఎదురుపడి నన్ను చంపడానికి ప్రయత్నిస్తే నేను దాని దగ్గర నుంచి తప్పించుకొని మీ దగ్గరకు వచ్చినాను రాజా, అందుకనే ఆలస్యం అయిపోయినది అని చెప్పిందంట. సింహము, ఈ అడవిలో నేను తప్ప ఇంకొకరు ఎవరు లేరు, ఎవరది నాకు చూపించమని దానితో కూడా వచ్చిందంట. ఒక పాడుబడిన బావి దగ్గరకు తీసుకుని వెళ్ళింది. ఆ బావి చాలా లోతైనది, దానిలో నీళ్లున్నాయి, అది పాడుబడినటువంటి బావి.
కుందేలు ఆ బావిలోకి తొంగి చూడమని, ఎదిగో ఇంకొక మృగరాజు అక్కడ ఉన్నాడు చూడండి అని అన్నదంట. సింహము ఆవేశముగా ఆ నీటిలో చూసినప్పుడు దాని ప్రతిబింబమే నీటిలో కనిపించింది కనుక సింహము అది గర్జించలేకే నీటిలో నుండి కూడా అది లాంటి గర్జనే దానికి వినిపించిందంట. అది తన ప్రతిబింబమే అని గ్రహించలేనటువంటి ఆ మూర్ఖపు సింహము నీటిలో దుమికి నీటిలోనే సమాధి అయిపోయినది. అడవిలో ఉన్న మృగాలన్నిటికీ కూడా సంతోషము ఆనందము కలిగింది. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము కూడా మనకదే తెలియజేస్తున్నది. జ్ఞానము గలవారు ఇతరులను రక్షించునని. మనము కూడా జ్ఞానము గలవారే ఉంటే నరకమునకు వెళ్ళి గర్జించు సింహమైన సాతానుడైన వాని నోట పడేటువంటి వారిని రక్షించి ప్రభుకి విధేయులైనటువంటి సంతతిని మనము దేవుని చెంత చేర్చవలసిన బాధ్యత మన మీద ఉన్నది. దేవుడు తన వాక్యమును దీవించుగాక. మహాగణుడా, నీకు వందనాలు. నీ ప్రియబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి లేమిని కలిమిగా మార్చండి. వ్యాధి గ్రస్తులను స్వస్థపరచండి. యవనస్తులకు మంచి ఉద్యోగాలు ఇవ్వండి. వివాహము కాని వారి విషయంలో మీరు కృప చూపించి బిడ్డలకు మంచి సహాయం అనుగ్రహించమని మీ దివ్య కరములకు బిడ్డలను సమర్పించుకుంటూ ఈ మంచి సమయం మీ దీవులతో నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.